ఆ దాన్ని వినియోగించుకున్న ధనవంతులు అవుతారు. వాస్తవం. నాకు కొద్ది కొద్దిగా మా మోకాళ్ళ నొప్పులు ఉంటుండే, కొద్దిగా వచ్చినాయి. ఏంటంటే అరవై ఐదు సంవత్సరాలు నడుతున్నాయి. ఆ మోకాళ్ళ నొప్పులు వస్తే అది ఎట్లా మెట్లు జర ఎక్కితే మా నొప్పులు పెట్టినాయి. నేను ఇంట్లో ఉన్న ప్రోడక్ట్ వాడితే మొత్తం నొప్పులు పోయినాయి. ఇప్పుడు జంప్ చేస్తున్నా. నొప్పులు చాలా సంతోషం. బ్రాండెడ్ ఇందా ఏ వస్తువు అయినా కానీ ఎవడన్నా ఫేకు అది ఇది అన్నాడు అనుకో, వానంత ఫేక్ గాడు ఎవ్వడు లేడు అనుకోవాలి. విన్నారా? ఇది వాస్తవం కంపల్సరీ. వాడు ఫేకు అన్నాడు, వాడు తె- వానికి తెలియదు, మీటింగ్కు రాలే, ప్రోడక్ట్ వాళ్ళే, వానికి ఏం తెలియదు. కానీ వాడు ఫేకు అని అంటే వాడు పనులు పోయి నిజమే కావచ్చు. ఇప్పుడు సార్ చెప్పినట్టు అది వినద్దు, మనం ఒకరి మాట వినద్దు. మనం ఎట్టి పరిస్థితులను వెస్టీజ్ పట్టుకుంటే one year one lakh compulsory కొడతాం అన్నట్టు టీం ద్వారా వస్తాయి. మనం టీంను పెంచుకోవాలి.